ఈ కాలంలో ఇలాంటి కూతురు మీ ఇంట్లో ఉందా? ఒక ఇంట్లో పండగ వాతావరణంతో చాలా హడావిడిగా ఉంది. ఏంటి ఈ రోజు ప్రత్యేకత, చాలా హడావిడిగా ఉన్నారు ఇంట్లో వాళ్ళందరూ అంటూ పక్కింటి ఆవిడ అడిగింది. మా అమ్మాయి సుధా నీకు తెలుసు కదా, దానికి మంచి ఉద్యోగం వచ్చింది. ఈ రోజు అది మొదటి నెల జీతం అందుకునే రోజు. ఇన్నాళ్ల మా కలలు నెరవేరిన రోజు, తన కాళ్లపైన తను నిలబడిన రోజు అంటూ చాలా ఉద్వేగంగా ఉత్సాహంగా ఇంట్లో ఆవిడ చెప్తూ ఉండేలోపు అప్పుడే వాళ్ళ అమ్మాయి సుధా ఇంటికి వచ్చింది. కూతురు ఇంట్లోకి వెళ్ళగానే తల్లిదండ్రుల ముఖాలు ఆనందంతో వెలిగిపోతున్నాయి. సరిగ్గా ఒక్క నిమిషం తర్వాత లోపల నుండి మాటలు వినిపిస్తున్నాయి. నీ జీవితంలో నువ్వు అందుకున్న మొట్టమొదటి జీతం కదా, నువ్వు అందుకున్న నీ మొట్టమొదటి జీతాన్ని నాన్నగారికి ఇవ్వమ్మా అని అమ్మ చెప్పగానే నేను ఇవ్వను అంటూ తెగేసి చెప్పిన కూతురు గొంతు బయటకు వినిపించింది. తప్పే, అలా అనకూడదు. నీ సంతోషం చూడాలని నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని నాన్నగారు ఎదురు చూస్తూ ఉన్నారు. వెళ్ళవే, వెళ్ళు, నాన్నగారికి జీతమిచ్చిరా అని తల్లి ఎంత చెబుతున్నా కూతురు వినిపించుకోకుండా, ఏంటమ్మా ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు? నీకెన్నిసార్లు చెప్పాలి? నేను తీసుకెళ్లి ఇవ్వను, కావాలంటే టేబుల్ మీద పెడతాను, వచ్చి తీసుకోమను అని చెప్పింది ఆ కూతురు. ఆ మాట వినగానే వాళ్ళమ్మ తన కూతురు చెంప మీద ఒక దెబ్బ కొట్టి, చీచి, నీకు కన్నవారంటే అసలు ప్రేమే లేదే, కనీసం విశ్వాసం కూడా లేదే నీకు అంటూ తల్లి బాధపడుతూ ఉంటే అప్పుడు ఆ కూతురు, అమ్మా ఎంతసేపు నీ వైపు నుంచి ఆలోచిస్తావా, అసలు నేను ఎందుకు ఇవ్వనంటున్నానో అడగవా అంటూ ఇలా చెప్పడం ప్రారంభించింది. నాన్న నన్ను ఎంతో గారాబంగా పెంచారు. చిన్నప్పుడు నేను తిన్న ఐస్ క్రీమ్ దగ్గర నుండి ఈ రోజు ఆఫీస్కి వెళ్ళడానికి కావాల్సిన ఆటో ఖర్చుల దాకా అన్ని నాన్నే ఇస్తున్నారు. ఇలా ఇచ్చిన ప్రతిసారి నాన్న చెయ్య పైన నా చెయ్య కింద ఉండేది. అలాంటిది ఇప్పుడు తగుదునమ్మా అంటూ ఈ జీతాన్ని నాన్నకిస్తే నాన్న చేయి కింద నా చెయ్యి పైన ఉంటుందమ్మా. అది నాకు ఇష్టం లేదమ్మా. మా నాన్న చేయి ఎప్పుడూ పైనే ఉండాలమ్మా. అందుకే జీతం ఇవ్వనంటున్నానమ్మా అని చెబుతూ బోరున ఏడ్చిందా కూతురు. ఇదంతా విన్న తండ్రి ఆనంద బాష్పాలు రాలుస్తూ కూతురు దగ్గరికి వెళ్లి, ఈ కాలంలో కూడా నీలాగా ఆలోచించే కూతురు నాకు కూతురుగా పుట్టడం నా అదృష్టంరా అంటూ, నువ్వు వెయ్యేళ్ళు సుఖ సంతోషాలతో జీవించాలరా అంటూ కూతుర్ని ఆశీర్వదించాడా తండ్రి. మనకన్నా వయసులోనూ గౌరవంలోనూ పెద్దవారికి మన చెయ్య పైన ఉండేలా ఇవ్వకూడదు. ఒకవేళ ఇవ్వాలనుకున్నవి దోసిలలో ఉంచుకొని వారిని తీసుకోమనాలి. అంతేకాకుండా దేవునికి పువ్వులు పత్రి సమర్పించేటప్పుడు మనం ఇస్తున్నట్లు కాకుండా అరచేతిలో పెట్టుకుని సమర్పించాలి. అది మన సనాతన భారతదేశ సంస్కృతి సాంప్రదాయం. పెద్దవారి చెయ్యి ఎప్పుడూ పైన ఉండేలా చూసుకోవాలి. అదే మనం పెద్దలకు ఇవ్వాల్సిన గౌరవం. మీరేమంటారు? కామెంట్స్లో తెలియజేయండి.